హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా చెప్తున్నానండి, బిగ్ బాస్ సీజన్ నైన్ మొత్తం కూడా చాలా అంటే చాలా కన్నింగ్ గేమ్ లాగే అనిపిస్తూ బిగ్ బాస్ ఏదో బయాస్డ్గా ఒక పర్సన్ మీద పగ పట్టేసినట్టే అనిపిస్తూ ఉంది. ఇంకొంతమందికి ఫేవరెటిజం చూపించడం, అసలు ఆడినా ఆడకపోయినా వాళ్ళని హైలైట్ చేయడం, ఇక ఆడినా ఆడకపోయినా ఇక వాళ్ళనేమో కించపరుచుకుంటూ పోవడం, ఇదే అయిపోయింది బిగ్ బాస్ సీజన్ నైన్ మొత్తం కూడా. ఇక ఫైర్ స్టార్మ్స్ అంటూ ఆరుగురిని తీసుకొచ్చి ఆరుగురిని లాక్కొని వెళ్ళిపోయారు. అసలు వాళ్ళు ఎప్పుడు వచ్చారా ఎప్పుడు వెళ్ళిపోయారా అన్నట్టుగా సీజన్ అయిపోయింది. ఇక ఉన్న వాళ్ళందరినీ కామనర్స్ని తీసుకొని వచ్చారు. కామనర్స్ కాస్త కొట్టుకుపోయి ఇక ఇద్దరు మాత్రమే మిగిలారు. సరే, ఇక ఉన్నటువంటి సెలబ్రిటీస్లో ఎంత ఏడిపించింది నిజంగా స్టార్టింగ్ నుంచి ఈ చివరి వరకు కూడా సంజన గారిని ఏడిపిస్తూనే ఉన్నారు, ఏడిపిస్తూనే ఉన్నారు. అయ్యో ఆమె ఎంత కన్నీళ్లు విడిచినా కానీ ఇంకా తనివి తీరట్లేదా బిగ్ బాస్కి అన్నట్టు అయిపోతుంది పరిస్థితి. సరే, బిగ్ బాస్ ఎలా ఉన్నాడంటే హౌస్ మేట్స్కైనా కనీసం జాలి, దయ, కరుణ ఏమీ లేదా, ఒక మనిషి మీద ఇంతమంది పడిపోవడమా అయ్యా బాబోయ్ అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఆమె వల్ల ఈ యొక్క సీజన్ అయితే హైలైట్ అయిందని చెప్పుకోవడంలో అస్సలు సందేహమే లేదండి. అందరూ బిగ్ బాస్ అంటే ఏదో గేమ్స్, ఏదో మనం తోపులమి, మనం తురుములమి, మనం కంతా ఆ గేమ్స్ ఆడేస్తేనే మనకు ట్రోఫీ వచ్చేస్తుంది అని అనుకునే వాళ్ళే. కానీ కనీసం అన్ని గేమ్సే పెట్టేసి ఇక ఏ ఎంటర్టైన్మెంట్ లేకుండా, లేకపోతే ఏ ఒక ఇంట్రెస్టింగ్ పార్ట్ అనేది లేకుండా ఉంటే ఎవరైనా బిగ్ బాస్ జోలికి వస్తారా? అస్సలు రారు కదండి. కాకపోతే అన్నీ ఉంటేనే బిగ్ బాస్ని చూడాలనిపిస్తుంది. అలా సీజన్ని స్టార్ట్ చేసింది ఆ గుడ్డు అనే ఒక పెద్ద ఇష్యూనే అంతటిని కూడా స్టార్ట్ చేసింది, అలాగే చూసేలాగా చేసింది కూడా. అలాంటి ఆమె కంటెంట్ లేదని ఈరోజు జైల్లో పెట్టారు చూడండి. మన హౌస్ మేట్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. నిజంగా ఇంత మరీ ఇంత కన్నింగా ఒక మనిషి గేమ్ ఆడేటప్పుడు మనం గెలుపు కోసం ఎంత మనం పోరాడాలో కనీసం పక్కన వాళ్ళ ఎఫర్ట్స్ని గమనించాలి అంటే ఆమెకి ఏ వాల్యూ ఇవ్వకుండా అంత బాధ పెట్టాలా అన్నట్టుగా అనిపించింది ఈరోజు లైవ్ చూసినప్పుడు మాత్రం. ఇక ప్రోమోస్ చూసినా మీకు అదే అర్థమవుతుంది అసలు ఏం జరిగిందో చెప్దాం. ఫస్ట్ ప్రోమో త్రీ గురించి మాట్లాడే ముందు ప్లీజ్ ఇప్పటికైనా మీరు లైక్ చేయకపోయినా లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. సో ఇక కొన్ని రోజులే ఉంది కాబట్టి please subscribe to my channel. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా బిగ్ బాస్ తర్వాత కూడా లేటెస్ట్ అప్డేట్స్ అని మన ఛానల్లో కంపల్సరీ అయితే నేను చెప్తూనే ఉంటాను. కాబట్టి please subscribe to my channel. అలాగే లైక్ కూడా చేస్తే ఇంకొంతమందికి రీచ్ అయ్యేదానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని, కమెంట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నానండి. అలాగే మీ టాప్ ఫైవ్ ఎవరో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. అలాగే ఇక ప్రోమో త్రీ గురించి అయితే మాట్లాడుకుందాం. నిజంగా ప్రోమో త్రీ చూసినప్పుడు ఈ ఓవరాల్గా ఏంటంటే ఒక బాల్ అయితే వస్తుంది. సో ఆ బాల్ని పట్టుకున్న వాళ్ళు అక్కడ ఉన్నటువంటి హౌస్ మేట్స్లో ఎవరో ఒకరికి ఆ యొక్క బాల్ని ఇచ్చి ఒక కొన్ని పాయింట్స్ని అంటే మనీని ఇచ్చి ఆ రీజన్స్ చెప్పినప్పుడు పక్కన వాళ్ళు ఓట్ చేయాలి. ఇద్దరికంటే ఎక్కువ ఓట్ చేస్తే వాళ్ళకైతే ఆ యొక్క అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి డేమాన్ పవన్ అయితే సుమన్ శెట్టికి ఇచ్చేశాడు. సుమన్ శెట్టి వచ్చేసి డేమాన్ పవన్ని అడిగాడు, సో డేమాన్ డేమాన్ నాకు బాల్ పట్టుకొని ఫస్ట్ నాకు ఇచ్చేసేయి, అప్పుడు దాని తర్వాత మీరు ఏమైనా చేసుకోండి, నాకు ఏ అమౌంట్ ఇచ్చినా పర్లేదు, నాకు ఇచ్చేసారంటే నేను హ్యాపీగా కూర్చుంటానని అన్నాడు అనమాట. ఇక డేమాన్ పవన్ ఏం చేశాడు, ఎప్పుడూ లేని ప్రేమంతా ఈరోజు సుమన్ శెట్టి మన మీద డేమాన్ పవన్కి వచ్చేసి ఫస్ట్ ఫస్టే ఆ బాల్ని పట్టుకొని సుమన్ శెట్టికి వన్ ల్యాక్ అయితే ఇచ్చారు. ఇక మిగిలిన వాళ్ళంతా సుమన్ శెట్టి అన్నంటే బిగ్ బాస్కే కాదు హౌస్ మేట్స్కి కూడా ప్రేమ ఎక్కువే కదా, ఆయన ఏం చేసినా చేయకపోయినా ఆయన ముద్దు బిడ్డ కాబట్టి చైర్లో కూర్చొని పప్పు సుద్దలాగా నిజంగా నాకు ఫస్ట్ టైం ఇలాగా అనాలనిపిస్తుందండి. నిజంగా ఏ మాట లేకుండా పలుకు లేకుండా జస్ట్ ఆ గేమ్ వరకు ఏదో కొద్దిగా ఆడి ఆయన కొద్దిగా చేసినా అమ్మో ప్రభంజనం అని చెప్పేసి అంటూ ఇక ఎలివేషన్స్ ఇచ్చేసుకుంటూ ఇన్ని చేస్తారు కదా. అందుకని ఆయన్ని చూస్తే ప్రతి ఒక్కరికి జాలి, దయ, కరుణ అన్నీ కలిగేసి ఆయనకి వన్ ల్యాక్ అయితే ఇచ్చేశారు. నిజంగా ఇక్కడ కూడా సంజన గారు మంచి మనసుకి నేనైతే అసలు ఫిదా అయిపోయాననే చెప్పాలి. సో చాలామంది అనుకోవచ్చు ఏంటి ఈమె గురించి ఇంత చెప్తుందని. ప్రతి ఒక్కరికి కొన్ని పర్సనాలిటీస్ అనేవి ఉంటాయండి. సో కొన్ని అందరూ తప్పులు చేసేవాళ్లే, కానీ కొన్ని ఫస్ట్ నుంచి ఆమెని గమనించుకుంటూ వస్తే కంటెంట్ క్రియేటర్ ఆమె. ఆమె నిజంగా ఆ కంటెంట్, ఆ ఎగ్ దొంగతనాలు అవి చేయకపోతే నిజంగా ఈ సీజన్లో అంత అసలుకి ఫీల్ అనేది ఉండేది కాదు. అందరూ ముచ్చు మొహాలు వేసుకొని జస్ట్ కూర్చొని ఏదో రిలాక్స్గా ఉంటే ఎవరూ చూడరు కదా. కానీ ఆమెకు మాత్రం అవేమీ లేకుండా నో ఫియర్ అన్నట్టుగా మూవ్ ఫార్వర్డ్ అయింది కాబట్టి ముందుకు వెళ్ళగలిగింది. సో ఇక సుమన్ శెట్టికి అయితే వన్ ల్యాక్ అయితే ఇచ్చేసారు. ఆమె కూడా ఓకేనే చెప్పింది చాలా సంతోషంగా, పోన్లే సుమన్ శెట్టి అన్న నువ్వు తీసుకొని. ఆమె మంచి మనసుకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇక సెకండ్ వచ్చేసి భరణి గారు పట్టుకొని ఇంకా ఆయన ఎవరికి ఇస్తారు, ఆమె ముద్దుల కూతురైనటువంటి తనూజ గారికి అయితే టూ ల్యాక్స్ అయితే ఇచ్చేశాడు. ఇక ఈయన ఏమనుకున్నాడు, ఆమె పట్టుకొని నాకు ఇచ్చేసేది అంటే ఇక్కడ అంతా డీలింగ్స్ అండి, హౌస్ మేట్స్ అంతా ఒకవైపు, సంజన గారు మాత్రమే ఒకవైపు. ఎందుకంటే ఈమెకి ఎవరు లేరు కదా, ఈమెకి ఎవరైనా ఉండేది ఆ ఇమ్మాన్యుయల్ ఒకడే. ఇమ్మాన్యుయల్ ఒకడే బాల్ పట్టుకొని ఇస్తే ఏం చేస్తారు అందరూ. అందుకే దీని డిస్కషన్ కూడా జరిగింది, అది కూడా మాట్లాడుకుందామండి. సో ఇక భరణి గారు వచ్చేసి తనూజాకి టూ ల్యాక్స్ అనగానే ఆమె పాయింట్స్ ఆమె చెప్పుకొని నేను టూ అండ్ హాఫ్ ల్యాక్ కూడా అర్హురాలనే, సో నేను అన్నీ ఆడాను అన్నీ చేశాను కాబట్టి నాకు ఓకే టూ ల్యాక్స్ అయినా పర్లేదు అని చెప్పేసి ఆమె తీసుకునేది. దానికి కూడా సంజన గారు ఓకే అనే చెప్పేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ వన్ వచ్చేసి కళ్యాణ్ అయితే పట్టుకుని దాని దాన్ని వచ్చేసి ఇమ్మాన్యుయల్కి అయితే ఇచ్చాడు. ఇక ఇమ్మాన్యుయల్ ఆల్ రౌండర్ కాబట్టి తను మాత్రం ఎంటర్టైన్మెంట్ పరంగా కానివ్వండి, అట్లా టాస్క్ల పరంగా కానివ్వండి, మాట్లాడే పరంగా కానివ్వండి, అన్నిటికీ తనైతే అర్హుడు కాబట్టి సో ఇక నో డౌట్ ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పేదానికి ఎవరికి కూడా మాట అయితే రాలేదు కాబట్టి సో ఇక ఇమ్మాన్యుయల్కి అయితే అందరూ సపోర్ట్ చేశారు.
ఇక్కడ ఏంటంటే మళ్ళీ తనూజ వీళ్ళంతా ఇక నెక్స్ట్ ప్లాన్ ఏంటి, సంజన గారికి ఎవరిస్తారు అనేది వీళ్ళంతా అంటే ఆమెకి ఇవ్వకుండా ఎలా ప్లాన్ చేయాలనేది మిగిలిన వాళ్ళ ప్లానింగ్ మొత్తం. ఇక ఉండేది ఎవరంటే భరణి గారు, అలాగే డేమాన్ పవన్, అలాగే సంజన గారు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఈ బాక్స్ వచ్చేసింది కాబట్టి ఇమ్మాన్యుయల్ అయితే బాల్ పట్టుకున్నాడు. ఇక ఇమ్మాన్యుయల్ వచ్చేసి సంజన గారికి one one lakh fifty thousand అయితే ఆఫర్ చేశాడు. కానీ దీన్ని రిజెక్ట్ చేసిన వాళ్ళు ఎవరు, భరణి గారు రిజెక్ట్ చేశారు, అలాగే డేమాన్ పవన్ కూడా రిజెక్ట్ చేశాడు. నిజంగా డేమాన్ పవన్ విషయంలో సంజన గారు ఆమెను రిజెక్ట్ చేసిన అబ్బాయికి కూడా ఓకే నా తమ్ముడే కదా పర్లేదు తను ఆడతాడు, సో నేను జెన్యూన్గానే వాడికి సపోర్ట్ చేస్తానని చెప్పి పాపం డేమాన్ పవన్కి సపోర్ట్ చేసిన అంత మంచి మనసు ఆమెది. ఇక్కడ డేమాన్ పవన్ అలాగే భరణి గారు, తనూజ కూడా నిజంగా ఈ అమ్మాయిని చూస్తుంటే ఈ నేను ఒక్కటే చెప్తున్నానండి, తనూజ ఫ్యాన్స్ ఎవరున్నా నాకేం పర్లేదు, కానీ నిజంగా ఒక్కటి చెప్పండి, తనూజ లాగా సంజన గారిని వీళ్ళిద్దరిని కంపేర్ చేసుకుంటే తనూజాకి ఉన్నటువంటి ఆఫర్స్ కానీ సంజన గారికి కానీ అంత సపోర్ట్ కానీ అంత బిగ్ బాస్ టీమ్ సపోర్ట్ కానీ హౌస్ మేట్ సపోర్ట్ కానీ ఉంటే ఇక సంజన గారు ఇంకా ఏ లెవెల్లో ఉండేది, ఏ సపోర్ట్ లేకుండానే ఆమె ఒంటరిగా ఇంత దూరం ప్రయాణం చేసుకుంటూ వస్తుంది. కానీ సన్ తనూజాకి ఇంతమంది సపోర్ట్ ఉండి ఇన్ని గేమ్స్ ఆడేస్తుందని చెప్తుంది, ఎన్ని గేమ్స్ ఆడిందండి. ఇక ఈ అమ్మాయికి ఎవరైనా సపోర్ట్ చేయకపోతే ఎంత బాధపడుతుంది. ఇప్పుడు ఈమె ఇంత పోరాడుకుంటూ వచ్చింది కదా, కనీసం ఆ అమ్మాయికి కూడా అంత మాత్రం అర్థం కాదా, ఈయనకి భరణి గారంటే ఈమె కంటే ఎక్కువ చేశారు అని చెప్పేసి ఇక్కడ ఇంకా డిజర్వ్ క్యాండిడేట్స్ చాలా మంది ఉన్నారు, ఈమె కాదు అన్నట్టుగా ఇక్కడ ఈ అమ్మాయి కూడా పాయింట్స్ అయితే పెట్టేసింది. ఇక దాంతో పాపం ఆ యొక్క బాక్స్ని తీసుకుపోయి అక్కడ పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక సుమన్ శెట్టి ఆ బాల్ని పట్టుకొని, అంటే ఇంక అక్కడ ఎవరు లేరులేండి, అందుకనే ఆ బాల్ వచ్చి ఆయన చేతిలో పడింది, ఆయన ఏదో పెద్ద చేసేసాడని మళ్ళీ అనుకోకండి. ఆ బాల్ పట్టుకొని డేమాన్ పవన్కి one and half one lakh fifty థౌజండ్ని మళ్ళీ ఆఫర్ పెడితే ఇక పాపం సంజన గారు అక్కడ కూడా ఆ అబ్బాయికి సపోర్ట్ చేసి తనకైతే వచ్చింది నెక్స్ట్ది. ఇక తర్వాత వచ్చి ఫిఫ్టీ థౌజండ్ అలాగే జీరో మాత్రమే ఉంది. ఇక అక్కడ బాల్ పట్టుకునే వాళ్ళు అంటే ఒక్కసారి పట్టుకునే వాళ్ళు ఇంకొకసారి పట్టుకోకూడదు అనమాట, అది ఇక్కడ వచ్చిన రూల్. సో దాని తర్వాత తనూజ భరణి కార్ కోసం పట్టుకోపోయింది, కానీ సంజన గారి దాన్ని పట్టుకునింది. పాపం ఈమె కోసం ఈమె ఫైట్ చేసుకునింది. ఇక వేరే వాళ్ళ కోసం నాకు ఎవరూ హెల్ప్ చేసే వాళ్ళు లేరు కదా అని ఆమె కోసం ఆమె తనూజతో ఫైట్ చేసి మరి ఆ బాల్ని అయితే తీసుకు ఫైట్ అంటే ఆమెని పక్క పక్కన పెట్టేసి ఈమె అయితే కష్టపడి ఆ బాల్ని సంపాదించుకుంది. ఇక్కడ కూడా బిగ్ బాస్ ఈమెకి మళ్ళీ అన్యాయమే చేశాడని అనుకోవాలి, ఎందుకంటే ఆమె బాల్ పట్టుకునింది, ఆమె ఫిఫ్టీ థౌజండ్ తీసుకొని జీరో భరణి గారికి ఇచ్చింది. ఇక్కడ మళ్ళీ బిగ్ బాస్ ఏదో ఒక అన్ఫేర్ డెసిషన్ తీసుకోవాలి కదా, సంజన గారికి ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చేస్తే ఎలాగా పాపం మళ్ళీ ఆమె గెలిచేస్తే మళ్ళీ బాగుండదు కదా, అక్కడ ఏడిపించాలి కదా, ఈమెని ఏదో ఒకటి చెయ్యాలి కదా. అలాగే చేసినట్టు బిగ్ బాస్ ఏం చెప్పాడు, ఇది కాదు, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ అందరు హౌస్ మేట్స్ అడిగితే అందరు హౌస్ మేట్స్ ఏం చెప్తారు, ఓన్లీ ఇమ్మాన్యుయల్ అలాగే డేమాన్ పవన్ ఇక్కడ వచ్చేసి సంజన గారికి సపోర్ట్ చేస్తే, ఇక పొట్టి సుమన్ శెట్టి ఉన్నాడు చూడండి. నిజంగా నాకు చాలా అంటే చాలా కోపం వస్తుందండి. నేను అసలు ఈయన్ని ఏమీ అనకూడదని అనుకుంటాను, కాకపోతే నిజంగా ఈయన్ని ఈరోజు చూస్తే ఆయన నోరు తెరిచి అడిగిన వెంటనే సంజన గారు ఈయన్ని ఈయనని ఓకే అని చెప్పింది. ఈయన ఎన్నిసార్లు మోసం చేసినా కానీ, అన్ని ఎన్నిసార్లు నామినేషన్స్లో వరస్ట్ పాయింట్స్ చెప్పినా కానీ ఆమె ఎప్పుడు ఈయనని అసలుకి ఏమీ అనలేదు. ఈ రోజు ఆమెకి సపోర్ట్ చేయాల్సి వస్తే నీ గేమ్ నాకు అస్సలు కనిపించలేదు, నాకు భరణి గారే కనిపించారు, నాలుగు వారాల నుంచి ఆయన బయటకు వెళ్ళిపోయి వచ్చినప్పటి నుంచి ఎంత బాగా గేమ్ ఆడుతున్నాడు, నాకు నీ గేమే కనపట్లేదని చెప్పేసి ఆ పాయింట్ కూడా భరణి గారికే వేసేశారు అందరూ. ఇక తనూజ అలాగే సుమన్ శెట్టి వచ్చేసి ఆ భరణి గారికి వేశారు. ఇక ఇమ్మాన్యుయల్ అలాగే పాపం డేమాన్ పవన్ వచ్చేసి సంజన గారికి వేశారు. దాని తర్వాత ఇక కళ్యాణ్ ఉన్నాడు కదా, కళ్యాణ్ వచ్చేసి ఇక భరణి గారికి వేశాడు. ఈమె ఆట ఏమీ లేదంట, ఇక ఎవరికి ఈమె కనిపి కనిపించట్లేదు. సో ఇక కనిపించట్లేదు కాబట్టి అందరూ కలిసి ఇక కళ్యాణ్ కూడా జీరో వచ్చేసి ఈమెకి ఇచ్చాడు, ఫిఫ్టీ థౌసండ్ ఆయనకి ఇచ్చాడు. దానికి ముందు భరణి గారు నేనైతే జీరో తీసుకోను, నేనేం డిజర్వ్ కాదు, ఆడియన్స్ అంతా అసలు నేను జీరో తీసుకుంటే చాలా బాధపడిపోతారు, నా ఆట ఇంత చూసి పాపం ఓట్లేసే వాళ్ళంతా బాధపడిపోతారంటే ఈమెకి ఓట్లేసే వాళ్ళు బాధపడరా, ఈమెమన్నా అన్డిజర్వ్ క్యాండిడేటా, అక్కడికి ఇన్ని రోజుల నుంచి ఆమె నామినేషన్స్లో ఉన్న ఎందుకు సేవ్ అవుతూ వస్తుంది, సో ఓట్స్ వేయబట్టే కదా. నిజంగా నాకైతే హౌస్ మేట్స్ని చూస్తే కనీసము అయ్యో ఆ ఆమె ఏమి లేడీ అని కానీ జెంట్స్ అని కానీ ఆమె ఎప్పుడు చూడలేదు, ఆమె ఫైట్ ఆమె ఇచ్చుకుంటూ వచ్చింది కదా, కనీసం మనస్సాక్షి లేదా అన్నట్టుగా అయిపోయింది. ప్రతిదానికి ఆమెనైనా నిందించడం, ప్రతిదానికి ఆమెనైనా ఓడిపించడం ఇదే అనిపించింది. ఆమె నిజంగా బాధపడింది ఈ రోజు, నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది. నేను మనసుతో ఆలోచిస్తాను కానీ వీళ్ళంతా నిజంగా గేమ్ ఆడుతున్నారా, నాకు అలా గేమ్ ఆడడం రాకే నేను ఇంత మరీ అసలుకి వీళ్ళు ఇంత కఠినంగా ఉంటారని నేను అస్సలు అనుకోలేదని చాలా అంటే చాలా బాధపడింది. ఇంకా ఆమెనైతే జైల్లో పెట్టేశారు. జైల్లో పెట్టేసిన తర్వాత వీళ్ళందరికీ ఆటలాడించి ఇప్పుడు ఇమ్యూనిటీ కోసము అంటే నామినేషన్స్లో నుంచి తప్పించుకునే అవకాశాన్ని బిగ్ బాస్ అయితే వీళ్ళందరికీ కలిగించాడు. సో దీంట్లో అయితే ఇమ్మాన్యుయల్ తన సత్తాన్ని చాటుకొని సో తనైతే ఫస్ట్ ఫిఫ్టీ పాయింట్స్ తనైతే లీడింగ్లో అయితే ఉన్నాడంట. ఇక సెకండ్ వచ్చేసి భరణి గారు forty points, thirty points Demon Pavan, ఇక ట్వంటీ పాయింట్స్తో తనూజ, అలాగే ఇంకా టెన్ పాయింట్స్ సుమన్ శెట్టి ఇట్లా అయితే ఉన్నారంట. మరి చూడాలి ఏమై ఏమవుతుందో. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మరి ఇదొక టాస్క్ అయినా ఇంకా టాస్క్లు ఉన్నాయా, ఇంకా పాయింట్స్ ప్రకారం ఇమ్యూనిటీ మొత్తానికి ఇమ్మాని ఇమ్మాన్యుయల్కి కానీ వస్తే మాత్రం నిజంగా ఇమ్మాన్యుయల్ టాస్క్లో కింగ్ అని చెప్పడంలో అస్సలు తప్పే లేదండి. లాస్ట్ టైం ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యేటప్పుడు నిజంగా కళ్యాణ్ చేసిన ఆ పొరపాటు వల్ల ఇమ్మాన్యుయల్కి రాలేదు, ఎందుకంటే ఆ బాల్ని కరెక్ట్గా రీతు దానికి కొట్టలేదు, లేకపోయింటే నిజంగా తను ఫైనలిస్ట్ అయిండేవాడు తన సొంతగా ఆడుంటే మాత్రం. సో కాబట్టి ఇది సొంతగా ఓన్ తన ఆట తను కాబట్టి ఈసారి ఫస్ట్ అయితే నిలిచాడు. చూడాలి తనకి ఇమ్యూనిటీ వస్తుందా లేదా అనేది. ఇక ప్లీజ్ సంజన గారికి మాత్రం ప్లీజ్ ఓట్లయితే వేయండి, ఎందుకంటే నిజంగా ఒక మనిషిని ఇంత బాధ పెట్టడం నా యొక్క జీవితంలో నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. ఆమెం నాకు సొంత కాదు, నేనేం పిఆర్ని కాదు, కానీ మనసుకు ఎందుకో ఆమెను చూస్తే చాలా బాధ అనిపించి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక జైల్లో ఉన్నా కానీ ఆమెకు ఒక సీక్రెట్ టాస్క్ అయితే బిగ్ బాస్ ఇచ్చారంటే దాన్ని నీట్గా చేసేసి హ్యాపీగా ఆ టాస్క్ని అయితే కంప్లీట్ చేసిందంట. దీనివల్ల బెనిఫిషియల్ ఏదన్నా ఉందో లేదో అనేది ఇంకా బిగ్ బాస్ అయితే చెప్పలేదు. బట్ ఏది ఏమైనప్పటికీ ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. So ఎంతో కష్టపడుతున్నాను కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.